మన విశ్వాసానికి ముసలితనం ఉండదు. అందుకనే అబ్రహాముని సాతాను తొంభై తొమ్మిది సంవత్సరాలకి కూడా శోధించిన అతని విశ్వాసం మాత్రం ముసలిదవ్వలేదు. అతను శారీరకంగా ముసలోడు అవ్వచ్చేమో కానీ అతని విశ్వాసం మాత్రం మృతతుల్యమవ్వలేదు. అప్పటికీ కూడా అది బలము కలిగిన విశ్వాసం అది. అబ్రా అంటే మీకు ఒక మాట చెప్తాను. మోషేకి ఒకనొకప్పుడు మోషే ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడు తెలుసా? మోషే అన్నాడు, ఆ కాలేబు అన్నాడు. ఏమన్నారు తెలుసా? ఐగుప్తు దేశములో నుంచి నేను బయలుదేరినప్పుడు నాకు ఎంత బలం ఉందో అంత బలము నేను కనాను దేశంలోకి వచ్చిన తర్వాత కూడా నాకు అంతే బలము ఉంటుందంటారా? వీళ్ళ మార్గంలో ఎంతకాలం ప్రయాణం చేశారు? నలభై సంవత్సరాలు. అప్పటికి మోషేకి ఎంత వయసు అక్కడి నుంచి బయలుదేరినప్పుడు? ఎనభై సంవత్సరాలు. ఎనభై ప్లస్ నలభై నూట ఇరవై. నూట ఇరవై సంవత్సరాలు నడిచినప్పుడు ఎనభై సంవత్సరాలు ఉన్న మోషే ఎలాగున్నాడు? నూట ఇరవై సంవత్సరాలు వచ్చినప్పుడు మోషే ఎలాగున్నాడు? ఎలాగుంది? అదే ఎందుకు అతనికి అతని బలం తగ్గలేదని ఎందుకు అంటున్నాడు ఆయన? మనిషి బయటికి ముసలోడు అవ్వచ్చేమో కానీ అతని ధైర్యం మాత్రం గొప్పదే. అతని ధైర్యం మాత్రం భయపడతలేదు. అందుకన్నాడు అప్పుడు బలం ఎలాగుంది, ఇప్పుడు బలం అలాగే ఉంది. అప్పుడు శక్తి ఎలాగుంది, ఇప్పుడు శక్తి ఎలాగుంది. దేన్ని బట్టి? వాళ్ళు వాళ్ళ మీద ఆధారపడలేదు. అందుకన్నాడు యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కల చాపి పైకి ఎగిరిపోతారట. అందుకనే దేవుని యొక్క బిడ్డలుగా నీ విశ్వాసం అనేది ముసలితనం ఉండకూడదు. ఎప్పుడూ నీ విశ్వాసము ఈ శోధనలకు ఈ పరీక్షను తట్టుకోవడానికి యవ్వనంలోనే ఉండాలట. అందుకని అంటారు మనం మధ్య వయసులో ఉండక మన బలం ఉందనుకోండి, ఎన్ని కష్టాలైనా ఎన్ని బాధలైనా తట్టేసుకుంటాం. ఎందుకు? బలం ఉంది కదా, రాని ఎన్ని వస్తాయో చూస్తానంటాం. మనం బలం ఉన్నప్పుడు. అదే బలం తగ్గిపోయింది అనుకో, ఏడుస్తాం. దేవుడా ఈ వయసులో పెట్టేవేటి నాకు ఈ బాధలు, ఈ వయసులో పెట్టేవేటి ఈ కష్టాలు. అందుకనే మన విశ్వాసము అనేది ఎప్పుడూ బలహీనము కాకూడదు. అబ్రహాము యొక్క విశ్వాసం ఏంటో తెలుసా? తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో కూడా అతని శరీరం మృతతుల్యమైందేమో కానీ అతని విశ్వాసం మాత్రం మృతతుల్యం అవ్వలేదు. దానికి మాత్రము అసలు ముసలితనం అనేది రాలేదు. అందుకన్నాడు ఆ తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో కూడా అబ్రహాం అంటున్నాడు, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవాడు. అది అబ్రహాముకున్న విశ్వాసం. నేను మృతతుల్యమైపోవచ్చేమో కానీ, నా శరీరం ముసలిదవ్వచ్చేమో కానీ, నా ఆత్మ, నాలో ఉన్న విశ్వాసం ముసలిది కాదు. అంతేకాదు, నేను నమ్మిన దేవుడు కూడా ముసలివాడు కాదు. అందుకనే మన దేవుడు గురించి చెప్పినప్పుడు అంటాం, మనకు దేవుడు, మన పిల్లలకు దేవుడు, వారి పిల్లలకు దేవుడు, వారి పిల్లలకు దేవుడు, వారి పిల్లలకి దేవుడు. ఎన్ని తరాలైనా ఎలా ఉండిపోతాడట? దేవుడిగానే ఉంటాడు. కానీ తాత.